మన భారతదేశంలో ఎలుకలకి ఒక దేవాలయం ఉంది అంటే మీరు నమ్ముతారా? అవును, ఇది నిజమే. అంతేకాదు, ఆ ఎలుకలని దైవంగా భావిస్తారు. ఆ ఎలుకలు ఎదురుపడితే మంచిదని నమ్ముతారు. ఒకవేళ ఆ ఎలుక కనుక మన కాళ్ళ కింద పడి చనిపోతే ఇంకంతే, బంగారు ఎలుకని ఇవ్వాల్సిందే. ఇది ఎక్కడా అని అనుకుంటున్నారా? రాజస్థాన్లో ఉన్న కర్ణీమాత దేవాలయం. ఈ దేవాలయం యొక్క పూర్తి కథ, చరిత్ర, విశ్వాసాలు మరియు ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఆలయం దేశ్నోక్ గ్రామం, బికనేర్ జిల్లాకు సుమారు 30 కిలోమీటర్ల దూరంలో రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయాన్ని ప్రపంచం మొత్తం ఎలుకల దేవాలయంగా కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ సుమారు 25,000 ఎలుకలు నివసిస్తాయి. అవి పవిత్రమైనవి అని నమ్ముతారు. కర్ణీమాత చరణ్ సమాజానికి చెందిన స్త్రీ. ఆమెను దుర్గాదేవి యొక్క అవతారంగా భావిస్తారు. తన భక్తులకు అద్భుతాలు చూపించి రాజస్థాన్లోని అనేక రాజులను రక్షించినట్లు చెబుతారు. ఆమె జీవితం 14వ నుండి 15వ శతాబ్దం మధ్యన జరిగిందని చరిత్ర చెబుతుంది. ఒకరోజు కర్ణీమాత యొక్క దత్తపుత్రుడు లక్ష్మణుడు ఒక సరస్సులో మునిగి చనిపోతాడు. దీనితో బాధపడిన కర్ణీమాత నా కొడుకుని తిరిగి బ్రతికించు అని యమధర్మరాజును ప్రార్థించింది. యముడు మొదట నిరాకరించాడు. కానీ చివరికి కర్ణీమాత శక్తి ముందు లొంగిపోయాడు. కర్ణీమాత ఆ తర్వాత ఒక వరం ఇస్తుంది. నా వంశంలోని వారు మరణించినప్పుడు ఎలుకలుగా ఈ ఆలయంలో పుడతారు. వారు మరలా చనిపోయినప్పుడు మానవులుగా తిరిగి పుడతారు అని వరం ఇస్తుంది. అప్పటి నుండి ఈ దేవాలయంలో ఉన్న ఎలుకలను కర్ణీమాత వంశస్థులుగా పరిగణిస్తారు. అన్ని ఎలుకలలో కొన్ని తెల్ల ఎలుకలు చాలా అరుదుగా ఉంటాయి. వాటిని కర్ణీమాత యొక్క కుమారులు లేదా ఆమె అవతారాలుగా నమ్ముతారు. ఎవరికైనా తెల్ల ఎలుక కనబడితే అది అత్యంత శుభమని భావిస్తారు. ఈ ఆలయాన్ని మొదటిగా 15వ శతాబ్దంలో నిర్మించారు. ప్రస్తుత మహత్తరమైన నిర్మాణం బీకనేర్ మహారాజా గంగా సింగ్ ఆధ్వర్యంలో 20వ శతాబ్దం ప్రారంభంలో పూర్తయింది. 1999లో మార్బుల్, వెండి తలుపులు, శిల్పాలు, కొత్త గోపురాలు జోడించబడ్డాయి. ఆలయ శైలి రాజ్పూత్ శైలిలో ఉంది. వెండి తలుపులు, శిల్పాలు, తెల్లరాతి గోడలతో అందంగా ఉంటుంది.
ఈ దేవాలయంలో సుమారు 20 నుంచి 25 వేల ఎలుకలు నివసిస్తాయి. భక్తులు వాటిని కాబా అని పిలుస్తారు. ఎలుకలు తినే ఆహారాన్ని పవిత్రంగా పరిగణిస్తారు. ఎలుకలు తాకిన పాలను లేదా మిఠాయిని భక్తులు తింటే అది శుభమని నమ్ముతారు. ఎవరి చేతైనా ఎలుక చనిపోతే వెండి లేదా బంగారు ఎలుకతో దానిని భర్తీ చెయ్యాలి అని నియమం ఉంది. తెల్ల ఎలుక కనిపించడం ఎంతో పవిత్రమైన సూచనగా భావిస్తారు. ఇక్కడ నవరాత్రి సమయంలో అంటే చైత్ర మరియు ఆశ్వయుజ మాసాల్లో పెద్ద ఉత్సవం జరుగుతుంది. భక్తులు దేశం నలుమూలల నుండి వచ్చి కర్ణీమాత ఆశీర్వాదం పొందుతారు. ఈ ఆలయాన్ని చరణ్ సమాజం నిర్వహిస్తుంది. ప్రతిరోజు ఆలయంలో ఎలుకలకు ఆహారం, పాలు, మిఠాయిలు సమర్పిస్తారు. 1947 విభజన తరువాత హింగ్లాంజ్ అంటే ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న ఒక దేవాలయం. అక్కడికి భక్తులు వెళ్ళలేకపోయారు. అందువల్ల కర్ణీమాత ఆలయం వారి ప్రధాన తీర్థస్థలంగా మారింది. ఈ ఆలయంలో ఎప్పుడూ చెత్త లేదా దుర్వాసన ఉండదు. ఈ ఆలయంలోకి ప్రవేశం ఉచితం. ఉదయం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు భక్తులకు తెరిచి ఉంటుంది. ఈ కర్ణీమాత ఆలయం కేవలం ఒక ఆధ్యాత్మిక స్థలం మాత్రమే కాదు, ఇది జీవితం, మరణం మరియు పునర్జన్మ గురించి మనసుకు గాఢమైన సందేశాన్ని ఇస్తుంది. మరణం అంతం కాదు, భక్తి ఉన్న చోట పునర్జన్మ ఉంటుంది అనే విశ్వాసానికి ఇది ప్రతీక. మీరెప్పుడైనా ఈ ఆలయానికి వెళ్ళారా? మీకు ఎలుక కనబడితే మీరేం కోరుకుంటారు? వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రహస్యమైన కథల కోసం మా అద్విన్ స్టోరీస్ని ఫాలో అవ్వండి.